యాక్చువల్లీ క్యాంపస్కి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎక్స్పోజర్ అదంతా బాగుంటుంది. అండ్ ఆల్సో మాకేంటంటే కొంచెం సెన్స్ ఆఫ్ ఆంధ్ర వాళ్ళందరికీ యూనివర్సిటీలో క్యాంపస్లో ఏదైనా ఈవెంట్ అవుతుంది అంటే it's a sense of belongingness అనేది ఉంటుంది. సో అలాగా చూసుకుంటే it's a grateful thing for us that ఇలాంటి ఈవెంట్స్ అన్ని క్యాంపసెస్, కాలేజ్ క్యాంపసెస్లో అవుతూ ఉంటే కాలేజ్ ఎక్స్పోజర్ పెరుగుతుంది. అలాగే కాలేజ్ వాళ్ళని కూడా చాలా వరకు ఇన్వాల్వ్ కూడా చేస్తున్నారు కాబట్టి గ్రోత్ కూడా ఉంటుంది, లైక్ ఫర్ స్టూడెంట్స్ పర్స్పెక్టివ్.
అంటే ఈ సమ్మిట్ ద్వారా అయితే చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది, చాలా ప్రెస్టేజియస్గా అయితే ఈ గవర్నమెంట్ తీసుకుంది.
అవును.
ఎందుకంటే 10 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని చెప్పి అయితే ఆశిస్తున్నారు. అట్లానే 8 లక్షల మందికి అయితే ఉపాధి అవకాశాలు, I mean ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుతుందనేసి అయితే గవర్నమెంట్ ట్రై చేస్తుంది.
అవును.
సో ఈ ఆర్గనైజేషన్ కానీ ఇవన్నీ లోపల సమ్మిట్లు ఈ ఏర్పాట్లు కానీ ఎలా అనిపిస్తుంది మీకు చూస్తుంటే?
ఫస్ట్ థింగ్ వచ్చేసి లైక్ సమ్మిట్ వల్ల బెనిఫిట్స్ వస్తున్నాయని మీరు చెప్పినట్టు ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. డైరెక్ట్, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఎస్పెషలీ అది ఇంపార్టెంట్ మనకి because Vizag has a lot of youth power. ఈ యూత్ పవర్ ఏంటంటే ఇప్పుడు చూసుకుంటే అండర్ ఎంప్లాయిడ్ ఉన్నారు అందరూ. వైజాగ్లో అండర్ ఎంప్లాయిడ్ ఉన్నారు, అన్ఎంప్లాయిడ్ పీపుల్ ఉన్నారు. అదే ఒక జాబ్ క్రియేషన్ ఇండైరెక్ట్గా అయినా డైరెక్ట్గా ఎలా అయినా జరిగినా కూడా, లైక్ గూగుల్ డేటా సెంటర్తో ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేయొచ్చు. టీసీఎస్ ఉంది, Cognizant and all of these things. ఇవన్నీ రావడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ నుంచి వేరే సిటీకి వెళ్ళాలి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రెషర్ని తీసుకోండి, కాలేజ్ నుంచి జస్ట్ ఇప్పుడు బయటకు వచ్చారంటే మా దగ్గర స్కిల్స్ అన్నీ ఎక్కువగా ఉండవు. Will not have experience and all. మంచి రోల్స్ కోసం లైక్ ఒక 7 LPA, 8 LPA అంత ఈజీగా రాదు అందరికీ. సో ఎప్పుడు వచ్చింది 5 LPA, 4 LPA వస్తుంది అంటే వేరే సిటీకి వెళ్ళాలంటే it's a very tough thing. అదే సేమ్ థింగ్ when ఇంతలాగా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయినప్పుడు అదే ప్యాకేజ్ అనేది మన సిటీలో వస్తున్నప్పుడు a lot of people will be able to take employment within the city. And also అందరి ప్లాన్ ఒకటి ఉండదు, not everyone will want to go out.